ఈ విషయంలోనే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇటు రాష్ట్రం అటు కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తాం అందరిని ఆదుకోవడం కోసం ఏ విధంగా చేయాలని అన్నీ చేసి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికే నేను మూడు లెటర్లు పంపించాను ఎప్పటికప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు ఇంత మునుపైతే మా రామ్మోహన్ నాయుడు గారు అదే మరి చంద్రశేఖర్ గారు మినిస్టర్స్ అదే మరి లావు గారు పార్లమెంటరీ పార్టీ లీడర్లంతా కలిసి మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చలు కూడా చేశారు ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక కన్క్లూజన్కి వచ్చాం రేపు మంత్రి గారు వచ్చి ఈ నాలుగైదు విషయాల్లో మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తారు దాని మీద ఎప్పటికప్పుడు అన్ని అందరితో కూడా సమీక్ష చేసుకుంటూ ఈ ప్రైసెస్ పడిపోకుండా ఏం చేయాలో అన్నీ చేస్తాం ఇది బ్రీఫ్గా దీనికోసం వచ్చాను మీటింగ్ అయితే మంత్రి గారు లేకపోయినా ఇక్కడ మాట్లాడిన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది ప్రధానమైన ఉద్దేశం మిరప పండించే రైతులను ఆదుకునే విధానానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను